నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి చిన్న సైజు పొట్టేలు పిల్లల ధరలు అనేటివి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి వస్తే పెబ్బేరు మార్కెట్కి వస్తే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పొట్టేలు అనేటివి దొరుకుతాయి.
ఈ ఒక్క బారన్నా చెల్లెలు రాదు. ఊక చూపిస్తాడు. చెల్లెలన్నా ఓనాడన సాకుడు
ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంటుంది మార్కెట్.
నా వద్దని వచ్చి తీసుకుపోతాడు. ఒక్క బారనో చెల్లెలా
వీళ్ళది ఇంటర్వ్యూ చేస్తున్నా కానీ, అంటే మామూలుగా అడుగుతున్నా కానీ వీళ్ళకు మన ఛానల్ అనేది చూపించట్లేదంట, అందుకే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను.
చెప్తారు మరి 10,000 చెప్పకుండా పట్టుకో, పిల్లలు పట్టుకుంటే కనపడేది.
ఎంత చెప్తున్నారు రేట్ ఇవి?
17,000 చెప్తున్నాను.
నెట్ వస్తలేదు కదా,
కొట్టినావా నంబరు?
కొట్టినా చూడు. ఎంత చెప్తున్నారు రేటు?
రేటు 16, 18 చెప్తున్నాం.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
2 నెలలు, 3 నెలలు.
2 నెలలు 3 నెలల పిల్లలు. 16, 17, 16, 17 అంటే 8,500 చెప్తున్నట్టున్నారు వీళ్ళు ఒక్కొక్క పొట్టేలు పిల్ల.
లేవు నీకు.
8,000, 8,000 పైన చెప్తున్నట్టున్నారు. ఓకేనా? ఇది సో చూద్దాం మరి రేట్లు ఎంత నడుస్తుంది అనేది ఈ వారం. వీళ్ళైతే ఈ మార్కెట్కి రావడానికి అయితే ఒక శుక్రవారం నైటే వస్తారు. శుక్రవారం నైట్ 12 గంటలకు అలాగ వస్తారు. నైట్ కూడా ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మంచిగా దొరకాలనుకుంటే నైట్ పూట కూడా వస్తారు మార్కెట్కి. మార్కెట్కి వచ్చి మంచి పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు అయితే తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే అన్న, ఎట్లా చెప్తున్నారు రేటు?
18.5.
జత 18,000. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు, 4 నెలలు.
3 నెలలు 4 నెలల పిల్లలు. ఇవి జత 18,000 అంటే 3-4 నెలల పిల్లలు అంటారు. ఎన్ని గంటలకు వచ్చింది మార్కెట్కి? మార్కెట్కి ఎన్ని గంటలకు వచ్చింది?
సాయంత్రం వస్తుంది.
సాయంత్రం వస్తుందా?
8, 9 కల్లా వస్తుంది రాత్రి.
ఓకే, 8-9 కల్లా వస్తారంట సాయంత్రం మార్కెట్ అయితే, పెబ్బేరు మార్కెట్. ఓకేనా? చిన్న సైజు పొట్టేలు పిల్లలు. రైట్.
ఇప్పుడు ఎక్కువగా దీనికి డిమాండ్ ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఎండాకాలం కాబట్టి వీటికి ఇంకా ఈ చలికాలం పోతే ఎండాకాలం ఎలాంటి రోగాలు రావు కాబట్టి వీటిని ఎక్కువ సాదుకోవడానికి రైతులు ఎక్కువ తీసుకుంటుంటారు అన్నమాట. అందుకని వీటికి డిమాండ్ ఎక్కువ ఉంది పెబ్బేరు మార్కెట్. ఎట్లా చెప్తున్నారు పెద్దనా రేటు?
బాబా ఎన్ని మొత్తము
ఎట్లా చెప్తున్నారు? జత లెక్కనా ఎట్లా చెప్తున్నారు?
మొత్తం కట్టపైన ఎట్లా జతల ప్రకారమేలే అడుగు. ఎన్ని పిల్లలు కావాలి నీకు?
జతల కానీ కాదులే రేటుకు రేట్
రేటు ఎట్టంటే ఎట్లే 16, 13, ఎట్టంటే 15.
మీరు చెప్పిన రేటు ఎంత నడుస్తుంది?
మా 16లో నడుస్తున్నాం.
16.5. ఎన్ని నెలల పిల్లలు?
38.
నెలలు 2 నెలల 3 నెలల పిల్లల?
ఎన్ని పడి ఎన్ని పడి మనం
వీళ్ళకి మంత్ అనేటివి ఎన్ని నెలలు అనేది క్లారిటీ తెలియదంట. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి వీళ్ళు ఆంధ్ర నుంచి వస్తారనమాట. ఆంధ్ర నెల్లూరు దగ్గర గూడూరు నుంచి వస్తారంట వీళ్ళు. అక్కడ నుంచి తీసుకొస్తారంట వీళ్ళు అన్ని పిల్లలు అనేటివి సాగుడు పొట్టేలు. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు? ఎట్లా చెప్తున్నా రేటు? 14,500. ఇవి 14,500 చెప్తున్నట్టు. ఇవి ఎన్ని నెలల పిల్లలు? 3 నెలలు. 3 నెలల పిల్లలు 14,500 అంటే చిన్న సైజు పొట్టేలు పిల్లలు. అంటే కొన్ని ఇలాంటి చిన్నవి కూడా ఉన్నాయి, ఇలాంటి చిన్న సైజు పిల్లలు. వీటిని ఎక్కువగా అంటే మన ఫామ్ రైతులు తీసుకెళ్ళి ఫామ్లలో పెట్టి సాక్కుంటారు అనమాట వీటిని. అలాగని వీటికి రేటు కూడా డిమాండ్ ఉంది మార్కెట్లో. ఓకేనా? కానీ రైతులు తీసుకునే వాళ్ళు ఏంటంటే మార్కెట్కి వచ్చినప్పుడు కొద్దిగా అవగాహనతో తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే లాస్ అయితే బాగుంటుంది. అమ్మ ఎట్లా చెప్తుండ్రు ఇది?
రెండు పోతున్నా
ఎట్లా చెప్తుండ్రు? 1800. ఎన్ని రోజుల పిల్ల ఇది? ఇది 1800 అంటే ఇది చిన్న పిల్ల, 1800, 15 రోజుల పిల్ల అన్నట్టు. ఇలాంటి చిన్న సైజు పిల్లలు కూడా అమ్ముతుంటారు మార్కెట్లో. అంటే ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఈ సాకునేటోళ్ళు ఏం చేస్తారు, సాదుకునే అమ్మేటోళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది కొన్ని రోజులు పాలు తాపి వీటిని పెంచుకుని గడ్డి తినే వరకు మేపుకుంటే కూడా పెద్దగా అయితే మనకు అమ్ముకున్నప్పుడు లాభం ఎక్కువ వస్తుంది కదా అన్నట్లుగా వాటిని అయితే తీసుకుంటుంటారు. కానీ అవి తీసుకున్నా కూడా కొద్దిగా అంటే బతికితే బతకొచ్చు, చనిపోతే చనిపోవచ్చు అనమాట. అలాగ ఉంటుంది. అందుకని బతికితే బతకొచ్చు, లేదంటే లేదు, అది ఆ విధంగా ఉంటుంది. అండ్ ఇంకా రేట్లు అయితే చూద్దాం. అన్న ఎట్లా చెప్తుంది రేటు?
21,000 చెప్తున్నా.
జతనా? ఇవి వచ్చేసి జత 21,000 చెప్తున్నట్టు. ఇవి జత 21,000 అంటే 10,500 చెప్తున్నట్టున్నారు. ఎన్ని నెలల పిల్లలనా?
అవునా?
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇక ఈ ముగ్గురు పిల్లలన్నా 8 నెలల పిల్లలు ఉంటాయి.
8 నెలలు, 8 నెలల పిల్లలు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత అడిగినా?
17,000 అడుగుతున్నారు.
జతనా?
జత 17,000 18,000 అడుగుతున్నారు.
ఓకే, జత 17,000 18,000 అంటే, జత 17,000 18,000 అంటే ఒకటి 9,000 దాకా అడుగుతున్నట్టున్నారు.
8,500 9,000.
ఒక్కొక్కటి ఒకటి 9,000 అడుగుతున్నట్టున్నారు. అంటే ఏదైనా మార్కెట్లో ఎక్కువ ఉంటే వాటికి డిమాండ్ అనేది తక్కువ ఉంటుంది. పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినా కూడా మార్కెట్లో డిమాండ్ అనేది తగ్గిపోతుంది. అలాగా అవి సాకుడు పొట్టేళ్ళు కానీ పెద్ద సైజు పొట్టేళ్ళు కానీ మార్కెట్కి ఎక్కువ వచ్చినా అంటే డిమాండ్ అనేది తగ్గిపోతుంది. అలాగే అంటే ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఇక్కడ ఏం చెప్తున్నాం ఒకసారి అది రేట్ అయితే చూద్దాం మరి. లేదు రేట్లు కనుక్కోనికి అంటే మరి ఇక్కడ కూడా నేను మరి ఇవేం చెప్తాను, ఇవి 10,000కు జోడిస్తారని 12.5 వరకు అడిగిన అంటున్నారు. వీళ్ళు అడగడం 10,000కు జోడి అంటే ఒకటి 5,000 దాకా ఇస్తారా అన్నట్టుగా అయితే అడుగుతున్నారు.
7,000 ఉన్నాయి కదా, ఇవి అడగలే. ఇవి చెప్పు, ఇవి 7,000 ఉన్నాయి. 7.5 7.5 పిల్లలు ఉన్నాయి. ఇవి చెప్పవే.
ఇవి 7,000 పిల్లలు అంట, 7,000 7,500 పిల్లలు ఉన్నాయి అంటున్నారు. మార్కెట్ అంటే వ్యాపారస్తులు చెప్పిన రేటుకి అయితే తీసుకోరు రైతులు కూడా, ఎందుకంటే కొద్దిగా రేట్ అనేది బార్గెనింగ్ కూడా చేస్తుంటారు అనమాట. అలాగే వాళ్ళు కస్టమర్ రేట్ని బట్టే వ్యాపారస్తులు కూడా రేట్ అనేది ముందులో గెసింగ్ చేసి పెట్టుకుంటారు అనమాట. అంటే మనం ఇంత రేటు చెప్తే వాళ్ళు ఈ రేటు వరకు రావచ్చు అని అలాగే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే దొరుకుతాయి, సాకుడు పొట్టేలు పిల్లలు. పెద్దనా ఏం చెప్తాను రేటు?
16 చెప్పు.
జత 16,000. ఎన్ని నెలల పిల్లలే?
3 నెలల 14 4 నెలల దగ్గర.
3 నెలల పైన ఉంటాయా? జత 16,000 అంట. అడిగిరా ఎవరన్నా?
అడిగి 14 దాకా.
14 లాక్ అడిగిండ్రా? 14 లాక్ అడిగినంట. అంటే ఒకటి 7,000 లాక్ అడిగినట్టున్నారు. ఒకటి 7,000 లాక్. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఇవేం చెప్తున్నారు రేటు? సరే అయితే అడుగుదాం మరి రేట్ అయితే. అన్న ఎట్లా చెప్తున్నా రేటు? వీళ్ళు రేట్ అడుగుతుంటే అతడైతే ఏం చెప్పట్లేదు. ఎడ చెప్తున్నాం రేట్ అన్నట్లు అయితే అంటున్నాడు మార్కెట్లో అయితే. ఓకేనా? ఎందుకంటే కొంతమందికి మార్కెట్లో రేట్లు అడగకపోతే కూడా కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు అనమాట. మనిషి వ్యాపారం అనేది జరుగుతుంటేనే మనిషికి హుషారుతనం అనేది వస్తుంది, హుషారు అనేది వస్తుంది. లేదంటే ఏమైందంటే మనిషి డల్ అయిపోతాడు అనమాట. వచ్చిన వాళ్ళకల్లా చెప్పి చెప్పి ఏంటంటే ఇబ్బంది పడుతుంటారు. అలా అండ్ ఇక్కడ వీళ్ళ పొట్టేల పిల్లలు అయితే ఉన్నాయంట. ఒకసారి వీళ్ళు అయితే అడుగుదాం మరి రేట్ ఎంత చెప్తున్నా అనేది. ఎలా చెప్తున్నా రేటు?
ఏంటంటే ఎట్లా చెప్తున్నాం?
జతనా? ఇవి వచ్చేసి జత 20,000 చెప్తున్నా రేట్ వచ్చేసి, అంటే ఒకటి 10,000 చెప్తున్నారు. అండ్ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని నెలల పిల్లలనా?
ఒక 5 నెలలు ఉంటుంది, 5-6 నెలలు ఉంటుందా?
ఆ? 5-6 నెలల పిల్లల. ఎవరి మీదే?
అయ్యవారి పని
అయ్యవారిపల్లె. అయ్యవారిపల్లి నుంచి వచ్చినట్టు పెబ్బేరు మార్కెట్కి అయితే. అడిగిరేనా ఎవరన్నా? అడిగిరే?
అవునా?
అడిగిరే?
అడిగిండ్రు, 18,000 అడిగిండ్రు.
18,000, ఒకటి 9,000కు అడిగినరా? ఓకే. అయ్యవారిపల్లి అంటే వీళ్ళది. అయ్యవారిపల్లి నుంచి వచ్చిందంట. ఒకటి 9,000కు అడిగినట్టు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది పెబ్బేరు మార్కెట్ గురించి. ఇది ప్రతి శనివారం మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం అంటే మ్యాక్సిమం ఈ వారం నేను చూసిన ఈ పొట్టేలు పిల్లలు అయితే 5,000 పై నుంచి అయితే పొట్టేలు పిల్లలు 9-10 వేల వరకు అయితే మార్కెట్లో అయితే రేట్ అయితే నడుస్తుంది. అంటే పొట్టేలు పిల్లని బట్టి రేట్ అనమాట. ఇప్పుడు చిన్న సైజు పొట్టేలు పిల్ల అయితేనేమో రేటు వేరే ఉంటుంది, పెద్ద సైజు పొట్టేలు పిల్ల అయితేనేమో రేట్ వేరే ఉంటుంది. అలా పొట్టేలు పిల్లని బట్టి రేట్ అయితే నడుస్తుంది మార్కెట్. ఓకేనా?